ఒంగోలు నగరంలోని శ్రీనగర్ కాలనీ మొదటి లైన్లో వేంచేసి ఉన్న శ్రీ విజయ గణపతి స్వామి ఆలయంలో గణేష్ నవరాత్రి ఉత్సవాలు శాస్త్రోక్తంగా నిర్వహిస్తున్నారు. నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఏడవ రోజు శుక్రవారం సాయంత్రం దేవాలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన స్వామివారి విగ్రహానికి విశేష పూజా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు మరియు భక్తులు పాల్గొన్నారు. ఆలయ అర్చక స్వామి వలివేటి సుబ్రహ్మణ్యం ఆధ్వర్యంలో స్వామివారికి పూజా కైంకర్యాలు నిర్వహించి అనంతరం భక్తులకు తీర్థప్రసాదాలు అందజేశారు.
ఆవాహయామి. భూర్భువస్వః విజయగణపతి స్వామి ఆవాహయామి. ఆసనం పరికల్పయామి. ఆసనార్థం శ్రీ విష్ణు గోపాల సమర్పయామి. నిర్భయో నమః. పాద్యం సమర్పయామి. అర్ఘ్యం సమర్పయామి. ఆచమనీయాన్ని సమర్పయామి. వరుణాయ నమః. పాద్యం సమర్పయామి. అర్ఘ్యం సమర్పయామి. ఆచమనీయాన్ని సమర్పయామి. మూర్తయే నమః. పాద్యం సమర్పయామి. అర్ఘ్యం సమర్పయామి. ఆచమనీయాన్ని సమర్పయం సమర్పయామి. ఈశానాయ నమః. అర్ఘ్యం సమర్పయామి. ఈశానాయ నమః. క్షోభారాధాన్ సమర్పయామి. మండపస్య మండప మధ్యే భాస్కరాయ నమః. శనేశ్వరాయ నమః. రాహవే నమః. కేతవే నమః. పాదాభ్యః తతో ధర్మానుగారేణ పాద్యం సమర్పయామి. శ్రాంతః ఆచమనీయాన్ని సమర్పయామి. అన్నాత్యాయుద్ధోర్గాసో రహమన్నాసో వేదాసం ప్రత్యక్షాయం సమర్పయామి. ఈశాత్వ జ్యోత్వ హస్తాభృతం సమర్పయామి. శరణాగతిరవిష్టే సమర్పయామి. ప్రోతార్థం ప్రోతేన సమర్పయామి. ప్రోతార్థం వస్త్రం సమర్పయామి. వస్త్రార్థం వస్త్రం సమర్ప తదాశ్చ పునరికాని సముద్రశ్చ గృహాయ సర్వాలంకరణార్థం పుష్పయాన్ సమర్పయామి. సంభవితాత్మేన సంభవితాకాయన సంభవితాద్రవ్యేణ వైఖాన శాస్త్ర అనిరుద్ధాయ నమః. పురుషోత్తమాయ నమః. అదోక krishna య నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. ఆదాయదేవేభ్యో నమః. విశేష ఆరాధనాన్ని సమర్పయామి. ఆర్ద్ర ఫలోపహారాన్ని యదయామి. ఓం నమో నారాయణాయ నమో భగవద్ బ్రహ్మాండనాయకస్య ఆదిమధ్యాంతర్గతస్య ప్రత్యేక కళ్యాణ దేవతాయ పాదారంభయోః విశేష ప్రధాన కుండారాధన పూజాంచ కర్మ కరిష్యే స్వామి నమః. శూన్యావిశ్రామంతునః ఆచమనీయాన్ సమర్పయామి. అన్నాత్యాహుతోర్గాసో రహమన్నాసో యోగాసం దండివాయనం సమర్పయామి. తేన మేఘపదేన జలవేన తేయాత దేవా.
వక్రతుండాయ
ఆదిపూజ్యాయ దేవాయ దండమోదుకధారిణే వల్లభ ప్రాణకాంతాయ గణేశాయ తే నమః. ఓం గం గణపతయే నమః. ఒంగోలు నగరం శ్రీనగర్ కాలనీ మొదటి లైన్లో వేంచేసి ఉన్న శ్రీ విజయగణపతి స్వామివారి ఆలయంలో అత్యంత వైభవోత్పేతంగా, అత్యంత సుందరంగా దివ్యశ్రీ వైఖానస భగవత్ శాస్త్రోక్త మార్గంగా ఈ నెల ఏడో తేదీ నుంచి పదహారో తేదీ వరకు గణపతి నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవోత్పేతంగా నిర్వహిస్తున్నాం. ఇందులో భాగంగా స్వామివారికి తొలుత ఉదయం పూట విశేష అర్చనా కార్యక్రమం, సాయంత్రం పూట విశేష మండపంలో పూజా కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఇందులో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి అనుగ్రహాన్ని పొందుతున్నారు. మరి అదేవిధంగా ఈ నెల పదిహేనవ తారీఖు ఆదివారం మధ్యాహ్నం ఉదయం స్వామివారికి ఎనిమిది గంటలకు శ్రీ సిద్ధి బుద్ధి సమేత విజయగణపతి స్వామివారి కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. మరి అదేవిధంగా మధ్యాహ్నం పన్నెండు గంటలకు అన్న సమారాధన కార్యక్రమం నిర్వహిస్తాం. అదేవిధంగా స్వామివారి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా తొమ్మిదో రోజు అంటే ఈ నెల పదిహేనో తారీఖు ఆదివారం రాత్రి స్వామివారికి నవహారతులు, విశేష పూజా కార్యక్రమం నిర్వహిస్తారు. అదేవిధంగా పదహారో తారీఖు సోమవారం ఉదయం స్వామివారికి అంగరంగ వైభవంగా మేళతాళాల మధ్య శ్రీనగర్ కాలనీ వీధుల్లో స్వామివారిని ఊరేగింపుగా కొత్తపట్న తీరానికి చేర్చి స్వామివారికి నిమజ్జన కార్యక్రమం నిర్వహిస్తారు. ఇందులో శ్రీ విజయగణపతి దేవాలయ కమిటీ సభ్యులు, శ్రీనగర్ కాలనీ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి అనుగ్రహాన్ని పొంది తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. ఓం గం గణపతయే నమః.
గం గణపతయే నమః. గత ఇరవై రెండు సంవత్సరాల నుంచి శ్రీనగర్ వాసులు ప్రతి ఒక్కళ్ళు గణపతి ఉత్సవం చాలా ఆనందంగా సంతోషంగా జరుపుకుంటూ ఉత్సాహంగా చేసుకుంటూ ఉన్నారు. ఇది ఇరవై రెండవ సంవత్సరం. ఈ సంవత్సరంన స్వామివారి మొట్టమొదటిసారిగా గణపతి ఉత్సవమూర్తులను పెట్టి చక్కగా కళ్యాణం జరిపించుటకు శ్రీనగర్ వాసులందరూ కమిటీ సభ్యులు నిశ్చయించినారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కళ్ళు ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము. అట్లానే రేపు స్వామివారు అన్న సమర్పణ కార్యక్రమం జరుగుతున్నది. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కళ్ళు, ఒక శ్రీనగర్ వాసులే కాదు, ఒంగోలులో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి ప్రసాదం స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు కాగలని కోరుచున్నాము. అట్లానే ఎల్లుండు స్వామివారి నిమజ్జనమునకు బయలుదేరుతున్నారు. సోమవారం నిమజ్జనంలో ప్రతి ఒక్కళ్ళు పాల్గొని ఆ కార్యక్రమం కూడా జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. ప్రతి ఒక్కళ్ళు కూడా కుటుంబ సభ్యులు యావన్ మంది కూడా స్వామివారి నిమజ్జనమునకు బయలుదేరు సమయమున ప్రతి ఒక్కళ్ళు స్వామివారిని నమస్కరించుకొని స్వామివారి తీర్థప్రసాదములు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు కాగలని కోరుచున్నాం. బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
వక్రతుండాయ